ఖమ్మంలో ఫ్రూట్ మార్కెట్ నిర్మాణం కోసం యూనియన్ కృషి చేస్తుంది. అందులో భాగంగా మార్కెట్ కమిటీ సర్వసభ్య సమావేశం కొనసాగింది. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా అష్రఫ్ పాల్గొని ప్రసంగించారు. ఇప్పటికే మంత్రి tummala మార్కెట్ నిర్మాణంపై సానుకూలంగా స్పందించినట్లు కమిటీ పేర్కొంది. మార్కెట్ నిర్మాణం జరిగితే వేలాది మంది పండ్ల వ్యాపారులు, రైతులకు న్యాయం జరుగుతుందని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు ఎస్కే జానీమియా, ఉపాధ్యక్షులు షేక్ అబ్దుల్ నబీ, గౌరవ అధ్యక్షులు గరగ శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శి ఏట్కూరి శ్రీనివాసరావు, సహాయక కార్యదర్శి ఎన్ వెంకటేశ్వర్లు, కోశాధికారి ఎండి ఉస్మాన్ అలీ, గౌరవ సలహాదారులు ఏ మల్లికార్జునరావు, సభ్యులు ఎస్కే కరీం, ఎస్కే ఖాసిం తదితరులు పాల్గొన్నారు.
ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. వచ్చే బిజినెస్ కూడా పోతుంది. వేరే జిల్లాలో వాళ్ళందరికీ ఉన్నాయి కానీ మన జిల్లాకు మాత్రమే లేదు. మరి మరి ఇంత పెద్ద ప్రాబ్లం ఉంచుకొని కూడా వాళ్ళు ఎప్పుడు ఏది అడగలేము మమ్మల్ని. ఈ మీ హయాంలో ఇది కంప్లీట్ చేసిస్తే బాగుంటుంది అనుకుంటున్నాం అని చెప్పేసి చెప్తే వాళ్ళ అబ్బాయి గారు కూడా పాజిటివ్గా రెస్పాన్స్ ఇచ్చి, మీరు ఇమీడియట్గా నేను మీకు అక్కడ రోడ్ మ్యాప్ ఇస్తా, బైపాస్కి దగ్గరలో ఉన్న చూసుకుంటే మిగతా జిల్లాల నుంచి వచ్చినా కానీ పక్కన రాష్ట్రం నుంచి కానీ బండ్లు వచ్చినా మీరు వ్యాపారం చేసుకోవడానికి ఇప్పుడు గురించి కాదు, రాబోయే పది సంవత్సరాల తర్వాత మీ వ్యాపారం ఎలా ఉండబోతుంది అనేది దాని మీద ఒక అన్న డిస్ప్లే చేసి అది మొత్తం చూపెట్టేయండి కూడా నాకు కూడా. మరి ఆయన కూడా రేపో ఎల్లుండి వస్తున్నాడు, మీరు కూడా ఒకసారి మళ్ళీ వచ్చి కలవండి. రేపు రేపు కానీ ఎల్లుండి కానీ వస్తాను మళ్ళీ.
తప్పకుండా తప్పకుండా.
ఆయన కూడా ఆ మ్యాప్, రోడ్ మ్యాప్ కూడా ఇస్తా అన్నారు. అందులో రెండు మూడు ప్లేసులు కూడా అన్న మీరు డిసైడ్ చేశారు. ఈనాడు ఆఫీస్ దగ్గర ఒకటి అనుకున్నాము, ఇంకోటి రఘునాథ్ పాలెం వైపు ఒకటి,
గ్యామాజ గ్యామాజన ఫ్యాక్టరీ, గ్యామా గ్యామాజన ఫ్యాక్టరీ.
అక్కడ ఒకటి అనుకున్నాము. రెండు మూడు ప్లేసుల్లో మీరు డిస్కస్ చేసుకొని ఏది సూటబుల్ ప్లేసో అది రాసి ఇవ్వండి లెటర్, దాని మీదే చేపించడానికి ట్రై చేద్దాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ సంవత్సరం అక్కడ పునాదులు వేసేలాగా చూద్దాం. అందరం కష్టపడదాం.
మన వ్యాపారస్తులకి దెబ్బ తగులుతుంది. మనోడు సరుకులు సరుకులు కూడా ఆగుతున్నాయి. వాళ్ళు తెచ్చేటప్పుడు ఇలా ఒక ఐదుగురిని పట్టుకున్నాం. వాళ్ళని ఏదో పదివేలు ఇరవై వేలు ఫైన్ ఇస్తా అంటే మొదటి తప్పుగా క్షమించండి రామని వాళ్ళు మహారాష్ట్ర నుంచి వచ్చి వాళ్ళు కుప్పలు పోసి అమ్ముకున్నాడు. వాడు ఐదు కుప్పలు పోసారు. అది కరెక్ట్ కాదు. మన యూనియన్ సభ్యులకు లాస్ అవుతాం అని కొద్ది గట్టిగా తీసుకుంటున్నాం. కాబట్టి మీ తొందరలో లైసెన్సులు అవకాశం ఉన్నోళ్ళు రేపు నుంచి స్టార్ట్ చేయండి. కాస్త ఇబ్బందులు ఉంటే ఇంకో నాలుగు రోజులకి ఏదేమైనా ఈ తారీఖు నాలుగు, ఇంకా ఇరవై ఆరు రోజులు టైంలో అందరం తీసుకుంటే బాగుంటుంది. ఆ పిల్లగాడు వస్తాడు, అందరి దగ్గర వస్తాడు. కాస్త పరిస్థితి బాగా లేకున్నా కూడా ఏదో అడ్జస్ట్మెంట్ చేసుకొని లైసెన్స్ తీసుకోండి.
నుంచి ఉన్నాం, రెండు వేల పదమూడు నుంచి ఉన్నాం, రెండు వేల పదహారు నుంచి ఉన్నాం, మాకెందుకు రాదు అని అంటే మేమేం చేయలేం. ఒకసారి ఏ ఏఎంసీ చేతిలోకి వెళ్ళిపోయిన తర్వాత లైసెన్సులు అన్నీ ఇవ్వండి అని చెప్పిన తర్వాత లైసెన్స్ హోల్డర్స్కే స్థలం కేటాయిస్తుంది గవర్నమెంట్. సో అందుకోసం ఇన్ని సంవత్సరాల నుంచి యూనియన్లో ఉన్నాం మనం.
ఎన్నో ఇబ్బందులు పడుతూ డబ్బులు కట్టుకుంటూ వచ్చినారు వచ్చినాం. సో లాస్ట్ మూమెంట్లో ఇప్పుడు మార్కెట్ వస్తుంది కాబట్టి లైసెన్స్ కంపల్సరీ తీసుకుందాం. తీసుకుంటేనే మార్కెట్లో స్థలం వస్తుంది. ఇంకోటి, ఇంకా ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి ఆపిన ఐదు వందల రూపాయలు ఏవైతే ఉన్నాయో ప్రతి సభ్యుడు ఇప్పటి నుంచి జమ చేయాలి. అవి ప్రతి రూపాయ లెక్క హండ్రెడ్ పర్సెంట్ మీకు లెక్క ప్రతి నెల బోర్డు మీద ఉంటుంది, ప్రతి నెల బోర్డు మీద ఉంటుంది.
బోర్డు ఉంటుంది.
ఏదో విచ్చలవిడి ఖర్చుల కోసమో దేనికోసమో కాదు వాడుకునే ఉపయోగించే డబ్బులు ప్రతిదీ దేనికి చాలా అవసరమైన దానికే ఉపయోగిస్తారు. ప్రతి రూపాయి అక్కడ రాసి పెడతారు. ఇప్పుడు మార్కెట్ ఆరు నెలల్లో రాబోతుంది కాబట్టి అందుకే లైసెన్సులు తీసుకోండి. ప్రతి నెల ఇప్పుడు మనం ఐదు వందల రూపాయలు ప్రతి సభ్యుడు జమ చేయాలి. గతంలో మార్కెట్ ఒకసారి అలాట్ అయిన తర్వాత ఇంకా డబ్బులు అవసరం పడతాయి అనుకుంటే ఇంతవరకు పెండింగ్ పడ్డ డబ్బులు కూడా టోటల్ చేసి అవన్నీ కూడా ప్రతి సభ్యుడు జమ చేయాల్సిన అవసరం ఉంది, ఉంటుంది. మార్కెట్ అయితే వస్తుంది, అందులో డౌటే లేదు. దయచేసి ఇది దృష్టిలో పెట్టుకోండి.
వాళ్ళే కానీ లేకపోతే ఇంక మీకు తెలిసిన వాళ్ళే కానీ సైట్ కానీ ల్యాండ్ కానీ పెట్టుకోవచ్చు, మీకేం ప్రాబ్లం లేదు. కొంచెం కొంచెం తేడా వచ్చినా దాని గురించి మీ minister గారితో మాట్లాడతాం, మేము సరి చేసి చెప్తాం. మీకు మొత్తం మిగతాది మొత్తం వాడు చెప్తాడు. యాభై వేల రూపాయలు మీ పేరు మీద ఫిక్స్ అవుతాయి డబ్బులు. మనిషికి యాభై వేల రూపాయలు మాత్రం మీ మీ పేరు మీద ఫిక్స్ అవుతాయి. అవి బ్యాంక్ గ్యా గ్యారంటీకి ఉండి ఉంటాయి. ఐదు వేల ఒక వంద మార్కెట్ ఫీజు కట్టాలి. మిగతా ఐదు వేల రూపాయలు మీకు ఈ ఈ లైసెన్స్కి దానికి దీనికి అన్ని ఖర్చు అవుతాయి. కాబట్టి అందరూ దయచేసి మన పాత మళ్ళీ రెండు వేల పదకొండులో మనం ఎట్లా ఎట్లయితే స్టార్ట్ చేసినామో అదే ఉత్సాహంతో అందరూ పనిచేయాలి. మేము కూడా చేస్తాం, మీరు అందరి సహకారం మాకు కావాలి. మీ అందరి సహకారం ఇస్తే మేము కూడా ఉత్సాహంగా ముందుకు పోయి పాపం మనం నమ్మి మనం గెలిపించారు, మనం వాళ్ళకి న్యాయం చేయాలి. ఫస్ట్ అనేది న్యాయం చేయాలనే ఆలోచనతోటే మనం ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి మీరు అందరూ దయచేసి లైసెన్సులు లేని వాళ్ళు లైసెన్సులు తీసుకోండి.
లైసెన్స్ వస్తే ఆ లైసెన్స్ రావటం వల్ల మనకి ఒక కొద్దిగా గట్టి పట్టు ఉంటుంది. మరి ప్రభుత్వానికి మనం చూపించడానికి మన దగ్గర ఒక ఆధారం ఉంటుంది. మనం లైసెన్స్ తీసుకోవటం వల్ల minister కానీ లేదా మన ఇక్కడ గవర్నమెంట్ కానీ కలెక్టర్ వీళ్ళందరూ కూడా స్పందించటం జరుగుద్ది. తొందరగా మార్కెట్ వస్తుంది. దానికోసం ఇప్పుడు మిమ్మల్ని లైసెన్స్ తీసుకోండి లైసెన్స్ తీసుకోండి అని ఎమ్మడిపడటం ఏంటంటే మన పనులు ముందు జరగాలి అంటే ముందు మన లైసెన్స్ కావాలి. మనం ఎక్కడికి పోయినా కానీ ఏమంటారు అంటే మీకు లైసెన్సులు ఉన్నాయా అంటారు. గతంలో ఇరవై మూడు లైసెన్సులు ఉండే, మార్కెట్ రావట్లేదు, అసలు ఏం పని కావట్లేదు, సరే ఎక్కువ స్పందన లేదు, యాడికి పోయినా ఏ మినిస్టర్ని కలిసినా ఏమి రెస్పాన్స్ లేదని ఈ పదమూడు పన్నెండు మంది ఉన్న లైసెన్స్ కూడా రద్దు చేసుకున్నారు. ఏది నెగ్లెక్ట్ చేసి కట్టలేక మాకు వదిలే లైసెన్సులు అని చెప్పి క్యాన్సిల్ చేసుకోవటం జరిగింది. ఇప్పుడు మనకి మంచి శుభపరిణామం, లైసెన్సులు ఉండటం వల్ల మనకి మార్కెట్ వచ్చే అవకాశం ఉన్నది. మనకి tummala నాగేశ్వరరావు గారు మాట ఇచ్చిండు, ఆయన కొడుకు యుగేందర్ మాట ఇచ్చిండు, కలెక్టర్ గారికి మనకి కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. తొందరలో మనకి మార్కెట్ వస్తుంది. మార్కెట్ వస్తే ఇప్పుడు ఈ కొట్ల కిరాయిలు, ఈ రోడ్ల మీద ఈ ట్రాఫిక్ సమస్యలు, ఈ తలకాయ నొప్పులు లేకుండా మన అందరం హ్యాపీగా వ్యాపారం చేసుకోవచ్చు.